టిఫిన్స్లో మంచి టిఫిన్ అంటే అందరూ ఇడ్లీ అంటారు. ఎందుకంటే ఆయిల్ లేదు, ఆవిరిలో ఉడికింది, కాస్త గ్యాస్ రాకుండా పొట్టకు హాయిగా ఉంటుందని ప్రొద్దునే వాయిల్ వాయిల్ దింపేసి అందరు ఫ్యామిలీ అంతా బాగా తింటూ ఉంటారు. మరి ఇడ్లీలు ఎక్కువగా తినటం వల్ల ఏం నష్టమో తెలుసండి? అందులో 70% ఉప్పుడు రవ్వే ఉంది. అంటే తెల్లటి బియ్యం నానబెట్టి ఎండబెట్టి రవ్వ చేసిన ఉప్పుడు రవ్వ, అంటే మేజర్ షేర్ బియ్యమే. అంటే మీరు వైట్ రైసే మూడొంతులు తిన్నట్లు అయిపోయింది అక్కడ. అందుకే నేను ఇడ్లీని ఏమంటాను, అన్నానికి పిల్ల అంట. మరి అందులో మినపప్పు పాలు 30% ఉంటుంది. మరి ఇట్లా రైస్ ఐటమ్స్ ఎక్కువ తినటం వల్ల మరి ఇడ్లీ రూపంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళ్ళిపోతే మీరు షుగర్ బాగా రావటానికి, ఏజ్ రాకుండా షుగర్ ఎక్కువ రావటానికి, షుగర్ వచ్చిన వారికి షుగర్ పోకుండా ఉండటానికి, అట్లాగే అధిక బరువు బాగా రావటానికి, అలాగే ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో పెరగటానికి, LDL చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటానికి, ఫ్యాటీ లివర్ రావటానికి, బొజ్జ పెరగటానికి కూడా ఇడ్లీలు కారణం. కాబట్టి అప్పుడప్పుడు తినండి, రోజూ మానండి.